విజయసాయిరెడ్డి 4 సార్లు ప్రశ్నించి ఆయన ద్వారా ఏదో ఒక డేటా తీసుకుని దాని ఆధారంగా జగన్ని లోపలేసేయాలా, లేకపోతే ఇప్పటికే పట్టుకున్నటువంటి లిక్కర్ కుంభకోణాన్ని బేస్ చేసుకుని లోపలేసేయాలా, లేకపోతే రేషన్ బియ్యాన్ని పెట్టుకుని వేసేయాలా, ఏదో ఒక విధంగా జగన్ని లోపలేసేయాలి, జైల్లో వేసేయాలి. ఇది ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త యొక్క ఒత్తిడి అనుకుంటే అమాయకత్వం. ఎందుకంటే తెలుగుదేశం కార్యకర్తల్లో ఆవేశపూరితమైనటువంటి వాళ్ళు 30% ఉంటే 70% మంది ఆలోచన పరులు ఉంటారు. తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం అన్నటువంటిది ఆ రోజున బాధేసిన ఆ తర్వాత అదే తెలుగుదేశం ఇంత భారీ మెజార్టీతో అధికారంలోకి రావడానికి కారణం అని తెలుసు. ఒక నాయకుల్ని జైల్లో పెడితే వాళ్ళ పట్లన వీళ్ళు దుర్మార్గులే అనుకునే రోజులు పోయినాయి. వాళ్ళ పట్ల సానుభూతి పెరిగేటటువంటి ఉందనడానికి సాక్ష్యం జగన్మోహన్ రెడ్డి క్రిందటిసారి 67 సీట్లతో వస్తే రెండోసారి ఏకంగా అధికారంలోకి వస్తే ఈ దఫా జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెడితే తీసుకెళ్లి మళ్ళీ అప్పనంగా అధికారాన్ని అప్పగించినట్టు అవుతుంది. కాబట్టి రోజు భయపెట్టండి వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ.